తెలంగాణలో బుధవారం నుంచి మొదలయ్యే ఇంటర్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మంది విద్యార్థులు పరీక్షలు రాస్తారన్నారు. దీనికోసం ఒక వెయ్యి ఐదు వందల ముప్పై రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని సెక్రటరీ చెప్పారు. పరీక్షల సమయంలో ఒత్తిడి సాధారణమే అన్నారు. పరీక్షలో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితంలో ఫెయిల్ అయినట్లు కాదని సెక్రటరీ కృష్ణ ఆదిత్య చెప్పారు. ఆత్మవిశ్వాసంతో మనసు పెట్టి పరీక్షలు రాయాలని విద్యార్థులకు ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య సూచించారు. తెలంగాణలో ఈ నెల ఐదు నుంచి ఇంటర్, ఇరవై ఒకటి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభమవుతాయి. వాటితో పాటు ఎప్సెట్, జేఈఈ, వివిధ రకాల కోర్సులు, ఎంట్రన్స్ టెస్టులు కూడా ఒకదాని తర్వాత ఒకటి జరగనున్నాయి. పరీక్షల సమయంలో మానసిక సమస్యలు, నిద్ర రాకపోవడం, ఒత్తిడి లాంటి సమస్యలు వస్తే ఒకటి నాలుగు నాలుగు ఒకటి ఆరు టెలి మానస్ నెంబర్ను సంప్రదించాలని సైకియాట్రిస్టులు చెప్పారు. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న టెలి మానస్ సేవలు అందిస్తుంది.
ఫిఫ్త్ ఐదో తారీఖు నుంచి మొదలవుతున్నాయి. ఎగ్జామినేషన్ టైమింగ్స్ ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, నైన్ టు ట్వెల్వ్ ఓ క్లాక్. రాష్ట్రం మొత్తం మీద, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద పదిహేను వందల ముప్పై రెండు సెంటర్స్, ఫిఫ్టీన్ థర్టీ టూ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలో టూ ఫార్టీ ఫోర్ పరీక్షా కేంద్రం, followed by Rangareddy one hundred eighty five centers, Medchal one fifty centers. ప్రతి ఒక్క సెంటర్కు చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ ఏవో అపాయింట్మెంట్ ఉన్నాయో టెన్ డేస్ ప్యాకేజ్ చేసాం. ట్రైనింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. క్వశ్చన్ పేపర్స్ అన్ని sets A, B, C, vocational, bridge course material concerned strong రూమ్స్కి last VK reach అయ్యాయి. లాస్ట్ టూ డేస్లో అంటే మార్చ్ ఫస్ట్.